Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న ఎల్పిజి గ్యాస్ సబ్సిడీ 500 రూపాయల స్కీమ్ గురించి, అంటే ఎవరికి ఇస్తున్నారు, ఎప్పుడు వస్తుంది, ఎలా పొందాలి, అర్హతలేంటి అన్న అన్ని డౌట్స్ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ప్లీజ్ ఫ్రెండ్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా ఈ 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ అంటే మనం సిలిండర్ బుక్ చేసిన తర్వాత సబ్సిడీ రూపంలో మన అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అవుతుంది. దీన్ని తెలంగాణ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, ఆసరా, రైతు బంధు వంటి పేద మరియు మధ్య తరగతి కుటుంబాలకు మేలు చేకూర్చడానికి ప్రారంభించింది. ఈ సబ్సిడీ పొందాలంటే కొన్ని అర్హతలు అంటే ఎలిజిబిలిటీలు తప్పనిసరిగా ఉండాలి. సో మొదటిది చూసుకుంటే గ్యాస్ కనెక్షన్ మీ పేరుతో ఉండాలి. రెండవది మీరు తెలంగాణ రాష్ట్రానికి స్థానిక నివాసి అయ్యి ఉండాలి. ఇక మూడవది చూసుకుంటే మీ కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితి కంటే తక్కువగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఇంట్లో వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అయినా ఉండాలి. సో వీరికి మాత్రమే 500 సబ్సిడీ అయితే వర్తిస్తుంది. ఇంకా మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు సబ్సిడీ మీ అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి మనకి లింక్ అయి ఉండాలన్నమాట. సో ఇప్పుడు చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే కనుక ఈ సబ్సిడీ డబ్బులు ఎప్పుడు వస్తుంది అంటే కనుక మనకు ఈ ప్రభుత్వం ప్రతి నెలలో ఒకసారి సాధారణంగా 15వ తేదీ నుంచి 25వ తేదీ మధ్యలో మీరు సిలిండర్ బుక్ చేసిన వారికి సబ్సిడీ అయితే పంపిణీ చేస్తుంది. సో మీరు ఆ నెలలో గ్యాస్ బుక్ చేయకపోతే ఆ నెలకు సంబంధించిన సబ్సిడీ అయితే రాదు. తర్వాత నెలలో బుక్ చేసినప్పుడు మళ్ళీ సబ్సిడీ అయితే వస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే మీరు వైట్ రేషన్ కార్డ్ హోల్డర్ అయితే ఆధార్ లింక్ అయి ఉంటే గ్యాస్ బుకింగ్ చేయగానే ప్రభుత్వం మీ అకౌంట్లో 500 రూపాయల సబ్సిడీ డిపాజిట్ చేస్తుంది. మరి మీరు ఇంకా ఈ సబ్సిడీ తీసుకోవట్లేదంటే కనుక వెంటనే గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి వివరాలు చెక్ చేసుకోండి. ఇది తెలంగాణ ప్రజలందరికీ మంచి బెనిఫిట్గా ఉపయోగపడే స్కీమ్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.